Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు gani internet. ఈరోజు ntr bharosa pension scheme గురించి తెలుసుకుందామండి. ఫామ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఫామ్ ఎలా నింపాలి, ఎక్కడ ఇవ్వాలనేసి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక 10 మంది తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది ఇంపార్టెంట్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఏ స్కీమ్స్ గురించి అయినా మనం వీడియో చేస్తాము, జాబ్స్ అప్డేట్ ఇస్తాము. మీరు కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకోవాలనుకుంటే ఈ ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను. మీరు ఈ ఫామ్లో చూసుకున్నట్టయితే ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోండి, మీ యొక్క ఆధార్ నెంబరు. నెక్స్ట్ ఇక్కడ అనేది ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టండి. ఇక్కడ మనకి ఈ ఫామ్ అనేది ఇంగ్లీష్లోనే నింపాలనేసి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. మనకి ఇక్కడ మీ నేమ్ అనేది ఇంగ్లీష్లో రాసుకోండి. నెక్స్ట్ తండ్రి పేరు లేదా భర్త పేరు ఇక్కడ ఇంగ్లీష్లోనే ఉండాలి. నెక్స్ట్ మేలా ఫీమేల్ అనేది ఇక్కడ రాయండి. మనకి ఇందులో ఆధార్ కార్డు ప్రకారమే వయసు రాయాలి. రోజు, నెల, సంవత్సరం ఆధార్ కార్డులో ఎట్లా ఉన్నదో అట్లా కరెక్ట్ రాయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ క్యాస్ట్ ఏంటో రాయండి, కులం. ఏమన్నా చదువుకొని ఉంటే మాత్రం ఇక్కడ చదువుకున్నట్టు రాసుకోండి ఇక్కడ. నెక్స్ట్ మీరు ఇక్కడ మ్యారీడా అన్మ్యారీడా అనేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. మీ మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గా కలిసే నెంబరే, రన్నింగ్లో ఉన్న మొబైల్ నెంబరే ఇక్కడ రాయండి. కొంతమంది రీఛార్జ్ అయిపోయిన మొబైల్ నెంబర్ రాస్తారు, అట్లా రాస్తే ఓటీపీలు రావు. ఏదైనా వాళ్ళు కాల్ చేసినా కానీ మీకు కాల్ అనేది కలవదు. నెక్స్ట్ ఇక్కడ మీ డోర్ నెంబర్, జిల్లా, మీ స్థలము, మీ మండలము, మీ పిన్ కోడ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. రెండు సేమ్ మెన్షన్ చేయండి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు ఏ దేని కొరకు అనేది దాని గురించి కూడా పెట్టాలి. ఇక్కడ మీరు వికలాంగుల, ఒంటరి మహిళనా, దేనికి సంబంధించింది అనేది కూడా ఇక్కడ టిక్ చేసుకొని బాక్స్లో రాసుకోండి. నెక్స్ట్ మీ సదరం ఐడి అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. సదరం ఐడి ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ మీకు వచ్చిన వాలంటీర్ ఐడి, నెక్స్ట్ వాలంటీర్ పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి. వాళ్ళ ఫోన్ నెంబరు, దరఖాస్తు, ఇక్కడ మీరు పంచాయతీ పేరు రాసేసి దీని అన్ని డీటెయిల్స్ నింపేసిన తర్వాత ఇక్కడ మీరు ఆధార్ కార్డులో మీ పేరు కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ, మీ మేల్ ఫీమేల్ కానీ, పుట్టిన తేదీ కానీ ఎన్నిసార్లు మార్చింది అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయాలని కూడా చెప్తున్నారు. మార్చారా మార్చలేదా అనేసి కూడా ఇక్కడ పెట్టండి. ఇక్కడ వచ్చేసి మీ సిగ్నేచర్ ఒకటి పెట్టేసేయండి. దీనికి పెట్టేది డాక్యుమెంట్స్ ఏమేమి పెట్టాలంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి పెట్టాలి. నెక్స్ట్ మీరు ఆధార్ కార్డు ఏమైనా అప్డేట్ చేస్తే దాని రిసిప్ట్ది కూడా జిరాక్స్ పెట్టాలనేసి చెప్తున్నారు. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ జిరాక్స్ కూడా ఒకటి ఉండాలి. ఇక్కడ రేషన్ కార్డు ఒకటి పెట్టాలనేసి కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి ఇక్కడ కరెంటు బిల్లు కూడా పెట్టాలంటారు. 6 నెలల కిందటి కరెంటు బిల్లు మనం పెట్టాలి. 6 నెలల నుంచి ఇప్పటి వరకుది నడిచేది కరెంటు బిల్లు జిరాక్స్లు కూడా పెట్టాలని చెప్తున్నారు. ఓకే, ఇవన్నీ జిరాక్స్లు పెట్టేసిన తర్వాత డాక్యుమెంట్ ఫిల్అప్ చేసిన తర్వాత మీ దగ్గర ఉన్న గ్రామ పంచాయతీలో ఇక్కడ ఇచ్చుకోవాలనేసి కూడా చెప్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for the watching.